హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేను మా గిఫ్ట్ కోసం అయితే బేబీ నెయిల్ ట్రిమ్మర్ అయితే ఆర్డర్ పెట్టానండి. సో ఇది చాలా బాగా వర్క్ అయితే అవుతుందన్నమాట. పిల్లలకి నెయిల్ కట్టర్తో కట్ చేస్తే ఏంటంటే స్కిన్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇదైతే నేను ఆర్డర్ పెట్టాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. సో కాస్ట్ ఎక్కువైనా బేబీ సేఫ్టీ ముఖ్యం కాబట్టి నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. సో మనకి ఫోర్ సిక్స్ మోడల్స్ అయితే ఇందులో ఉంటాయి, చూపిస్తాను చూడండి. సిక్స్ అయితే మనకి ఉన్నాయన్నమాట. సో మనకి ఈ ట్రిమ్మర్కి వచ్చేసి ఇక్కడ మనకి హోల్ టైప్ ఉంది కదా, ఇందులో అయితే మనకి ఇవైతే మనం పెట్టాలి. సో ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటి డిఫరెంట్ ఉంటుందన్నమాట. దాని డీటెయిల్స్ అనేది మనకి బాక్స్ మీద అయితే ఉన్నాయి చూడండి, బాక్స్ మీద అయితే మనకు ఉన్నాయన్నమాట. సో మనం ఏంటంటే ఈ కలర్ అనేది పిల్లలకి జీరో టు త్రీ మంత్స్ వరకు ఈ ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఇదైతే యూజ్ చేయాలి మనకు. అలాగే ఇక్కడ బ్యాటరీ అనేది ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ టూ బ్యాటరీస్ అయితే మనం వేసుకోవాలి, ఇది ఉంటేనే మనకి వర్క్ అవుతుంది. అలానే మనకి ఇక్కడ ఇక్కడ మనకి స్విచ్ అనేది ఉంది కదా, సో మనకి ఫాస్ట్ అట్లా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక లైట్ కూడా ఉంటుంది చూడండి, లైట్ వెలుగుతుంది కదా. మనం ఆన్ చేసినప్పుడు మనకి లైట్ కూడా వెలుగుతుంది. ఈ లైట్ వల్ల ఏంటంటే బేబీ నెయిల్స్ అనేవి మనకి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. సో నేను చూపిస్తాను వర్క్ అవుతుంది అనేది చూపిస్తాను. మనకి ఏంటంటే ఇది స్కిన్కి టచ్ అవ్వగానే ఆటోమేటిక్గా మిషన్ ఆగిపోద్ది అనమాట.